రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. 6281747728.
ఇప్పుడు మనం తెలంగాణ రాజకీయాలకు వస్తే రేవంత్ రెడ్డి, cm revanth reddy అయ్యి ఇప్పుడు దగ్గర దగ్గర 100 రోజులు అవ్వబోతోంది. సో ఈయన సంబంధించి ఇప్పటివరకు ఇంగ్లీష్లో సరిగ్గా మాట్లాడలేదు, నా ఇంగ్లీష్ని హేళన చేస్తున్నారు, జపాన్ జర్మనీ లాంటి దేశాలు ముందుకెళ్ళట్లేదా, ఇప్పుడు తెలంగాణను కూడా ముందుకు తీసుకెళ్తా అన్నట్టుగా మాట్లాడారు.
ఈ వాగుడు నువ్వు తెలంగాణకి ఇంగ్లీష్ మాట్లాడటం రాదనే కాదు, తెలుగే మాట్లాడటం రాదు. తెలుగే చిల్లర భాష మాట్లాడతాడు, తెలుగే ఒక వీధి రౌడీ భాష మాట్లాడతాడు, తెలుగే రాదు, సరైన తెలుగే రాదు అతనికి. అతను ఈ భాష రావడం అంటే అసలు భాషే చిల్లర భాష, రోడ్డు మీద భాష, వీధి రౌడీ చెడ్డల భాష చూడరాదు అతని భాష. ఎన్నికలైన కాడ నుంచి ఫారిన్కి వెళ్ళాడు, ఫారిన్కి వెళ్ళి అక్కడ తెలుగు వాళ్ళ ముందు 1000 100 అడుగులు గోతు తీసి పాతి పెడతానంటాడు. ఎవడన్నా మాట్లాడతారు? విదేశ గడ్డ మీదకి వెళ్ళి మన తెలుగు వీరు ఇక్కడ రాజకీయాలు ఎన్నైనా ఉండొచ్చు, మన వాళ్ళని మనం కించపరిచి మాట్లాడతామా? వాడికి అంత కామన్ సెన్స్ లేదు. నిండు అసెంబ్లీలో ప్యాంటు ఊడదీస్తానంటాడు. మొన్న బట్టలు ఊడదీశారు ఎన్నికల్లో, పంచి ఊడదీశారు, ఇవాళ ప్యాంటు ఊడదీస్తానంటాడు. సిగ్గు సరే ఉందా? ఏంటి బట్టలు ప్యాంటు ఊడదీయటం, బట్టలు ఊడదీయటం? మాకు 80 సీట్లు మమ్మల్ని ఓడించారు, 39 సీట్లు గెలిపించారు. 80 సీట్లు ఓడిన మమ్మల్ని బట్టలు ఓడదీశారైతే మిమ్మల్ని 54 సీట్లు ఓడించారు. 64 సీట్లు మీరు గెలిస్తే 54 సీట్లు ప్రజలు మిమ్మల్ని ఓడించారు. అంటే మిమ్మల్ని గోచిగుడ్డతో నుంచోబెట్టారా? ఏమో విశేషం మాట్లాడేటప్పుడు విశేషం రాదు. బట్టలు ఊడదీసే, ప్యాంటు ఊడదీస్తాడు, అసెంబ్లీలో మాట్లాడతాడు. ఓ సీఎం మాట్లాడే భాష అయినా ప్యాంటు ఊడదీస్తాడేంటి? కేసీఆర్ ప్యాంటు ఊడదీసి అంత ఆశగా ఉంది ఆయన ప్యాంటు ఊడదీసి చూడాలి, దర్శనం చేసుకోవాలి, చేసుకో, కావాలంటే అపాయింట్మెంట్ ఇప్పిస్తాను, ఆయన ప్యాంటు ఊడదీసి పంచి ఊడదీసి దర్శనం చేసుకో. పిచ్చవాగుడు తప్పితే. ఆడు వెంకటరెడ్డి అంటాడు, ఆయన కాలి గోటికి పనికిరాడు కేసీఆర్. కేసీఆర్ జీవితం ఏంటి, కేసీఆర్ ఫైట్ ఏంటి, కేసీఆర్ లైఫ్ ఏంటి? ఎన్టీఆర్ కాలం నుంచి ఎన్ని మంత్రి పదవులు అన్ని అనుభవించినవాడు, తెలంగాణ కోసం ప్రాణాలొడ్డి పోరాడినవాడు, చావు మృత్యు ముఖంలో తలపెట్టి వచ్చినవాడు, ఇన్ని చేశాడు. ఓడిపోతే ఎన్నికల్లో ఓడిపోతారు. ఓడిపోతే ఇంత హీనమైన భాష మాట్లాడతారు మీరు? ప్రజలు అసహించుకుంటున్నారు ఆయనతోటి పోలిక. ఆయన కాలిగోటికి, రేవంత్ రెడ్డి కాలిగోటికి పనికిరాడు అని అంటాడు వెంకటరెడ్డి. ఎంతసేపు పడుతుందో ఒక్క మాట తిరిగి ఆయన కేసీఆర్ ఉచ్చపోసిన చోట నుంచునే అర్హత మీకు లేదురా సన్నాసులు రా అని అంటే ఎంతసేపు అనలేము. ఎందుకనం మేము ఆ మాట? మాకు సంస్కారం అడ్డు వస్తుంది. నీకు సీఎం అయినా కూడా సంస్కారం అడ్డు రాకపోతే మాకు వస్తుంది. అతను భాష నేర్చుకోవాలి. ఏదో చంద్రబాబు పక్కన ఉన్నప్పుడు సామంత్ రెడ్డిగా ఉన్నప్పుడు, రేవంత్ రెడ్డి కదా అప్పుడు చంద్రబాబు సామంత్ రెడ్డిగా ఉన్నా అప్పుడు సోనియా గాంధీని రక్తం తాగుద్ది, దెయ్యం అన్నావు, భూతం అన్నావు, పిచ్చి వాగుళ్ళు పిచ్చి కోతలు కూసావు. ఆ తర్వాత నోటు కేసులో 420 రేవంత్ రెడ్డి అయ్యావు, అప్పుడు ఏయో వాగావు. సరే ఓకే, అప్పుడు రేవంత్ రెడ్డి సామంత్ రెడ్డి ఏదో వాగుతున్నాడులే అనుకోవచ్చు. ఇవాళ నువ్వు cm revanth reddy, అది తెలంగాణ ప్రజల గౌరవాన్ని తెలంగాణ సీఎం ఇంత చిల్లరోడ ఏం భాష ఏం మాట చీద్దరం అనుకునే స్థాయికి దిగజారుస్తున్నాం. తెలంగాణ ప్రజల దీన్ని కించపరుస్తున్నారు. సో సీఎం రేవంత్ రెడ్డికి ఒక భాష మాట్లాడాడు. నీకు భాషే రాదు, ఇంక ఇంగ్లీష్ ఏం కర్మ, నీకు ఇంగ్లీష్ దాకా ఎందుకు, తెలుగే రాదు నీకు, తెలుగే సవ్యంగా మాట్లాడటం అలవర్చుకో ముందు, ఇంగ్లీష్ సంగతి తర్వాత. ఈ జపాను జర్మనీలు రాలేదా ఇంగ్లీష్ లేకుండా? ఆ మాటలు మాట్లాడటం సో ఈజీ. అసలు నువ్వు తెలుగు మాట్లాడటం ముందు నేర్చుకుని తెలుగు సవ్యంగా మాట్లాడతాడు, తెలుగు చక్కటి భాష మాట్లాడతాడు. ఈ రౌడీ భాష, వీధి భాష, చిల్లర భాష, లడాకోరు భాష మాట్లాడతాడు అని కాకుండా చక్కగా మాట్లాడతాడు, భాష నేర్చుకో.
ఓకే సార్, ఇప్పుడు రేవంత్ రెడ్డి అంటే ఆయన సీఎం అయినప్పటి నుంచి ఒక రకమైన నెగిటివిటీ అయితే ఒకటి వచ్చింది. అంటే కేటీఆర్కి కేసీఆర్కి వచ్చిన పాజిటివిటీ అయితే లేదు. కానీ నిన్న adilabad సభకి మోదీతో పాటు ఆయన కూడా కూర్చున్నారు. అండ్ నా బడాబాయ్ అని చెప్పేసి మోడీ, ఆయన ఆశీర్వాదం ఉంటే గుజరాత్ లాగా తెలంగాణను చేస్తా అని అసలు అన్నారు. అయితే ఇక్కడ ఏమొస్తుందంటే కేసీఆర్ 4 సార్లు మోడీ పర్యటనకు వస్తే ఒక్కసారి కూడా కలవలేదు, ప్రోటోకాల్ పాటించలేదు, ఏదో సభ అనో పార్టీ అనో ఏదో ఎటు వెళ్ళారు అని చెప్పేసి అన్నారు. దీనికి మీరేమంటారు?
ఏమంటున్నాము ఇప్పుడు ముఖస్థుతి కోసమో వెళ్ళటం, ఏదో ప్రోటోకాలు ఆయన వెళ్ళటం, కలవటం వీళ్ళు చేస్తారు ముఖస్థుతి, వీళ్ళకి ఏదో ఒకటి ఉన్నాయి అలా అవుతుంది. ఇప్పుడు కేసీఆర్ గారు రాలేదంటే నువ్వు కేంద్రం తెలంగాణకి విభజన చట్టంలో అనే ఉన్న విషయాలు ఏ విషయాన్ని కూడా మీరు సరిగ్గా చేయలే, న్యాయం చేయలే తెలంగాణకి. కృష్ణా వాటర్ విషయం వస్తే కృష్ణా వాటర్ విషయంలో మీరు కమిటీ తేల్చండి అంటే నేల తేల్చకపోతే సుప్రీంకోర్టుకి వెళ్ళాల్సి వచ్చింది. సుప్రీంకోర్టుకి వెళ్తే మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళారు, అందుకని మేము మీటింగ్ పెట్టలేము, మీరు సుప్రీంకోర్టు విత్డ్రా చేసుకోండి. సరే విత్డ్రా చేసుకున్నాం, విత్డ్రా చేసుకున్నాం కూడా ఎన్నికలు అయ్యేదాకా తేల్చారా? తేల్చరు. కమిటీ చేస్తారు. ఇప్పుడు వీళ్ళు వెళ్ళి అధికారం వాళ్ళకి అప్పచెప్పేసి కృష్ణా బోర్డుకి అప్పచెప్పేసి వచ్చారు. అది మేము చేయలే, అది చేయలేదు. కేంద్రం మాకు సహకరించాలి, చేయట్లేదు. నువ్వేమో కేంద్రంగా ఉండి చేయాల్సిన బాధ్యత చేయకుండా తెలంగాణకు ద్రోహం చేస్తూ ఉంటే తెలంగాణ నువ్వు వచ్చేసావని నీకు దండం పెట్టి ప్రోటోకాల్ దండం వేయాలా? వెయ్యం. అందుకనే రాలా. అందుకనే ఆయన వచ్చినప్పుడు ఆయన చేయలేదు. ప్రభుత్వం ఈ తెలంగాణ నుంచి నలుగురు ఎంపీలు BJP లో ఉన్నారు. ఒక్క ఎంపీ తెలంగాణ కోసం విభజన చట్టాల గురించి ఒక్కనాడు ఒక పోరాటం, ఒక మాట మాట్లాడలేదు. అడుగుతున్నా ఏ విషయమో అన్నీ పెండింగ్లు, ఏది నానుస్తూ తెలంగాణకు బెనిఫిట్ రాకుండా, తెలంగాణకు ప్రయోజనం రాకుండా ప్రయోజనాలు గడ్డి కొట్టారు. గడ్డి కొట్టుతూ ఉంటే మీకు ఎందుకు మేము వచ్చి ఏదో ముఖస్థుతి కోసం, నలుగురు కోసం అని, హంగామా కోసం ఈ రేవంత్ రెడ్డి కాకపట్టినట్టు కాకపట్టాల్సింది కనబడదు. తెలంగాణ దమ్ముగా నిలబడింది గత 10 ఏళ్ళు. తెలంగాణ మీసం మీద మెలేసి తెలంగాణ బిడ్డలో ఉన్న బతికింది. కేంద్రానికి తొత్తుల్లాగాను, కేంద్రానికి బాంచన్ కాలు మొక్కుతా ద్వారా అని ఇప్పుడు వీళ్ళలాగా బతకల. వీళ్ళు అప్పుడే 70 రోజులు అవ్వలేదు, 8 సార్లు వెళ్ళాడు ఢిల్లీకి. పెద్దానికి కాల్ముక్త కాల్ముక్త, మంత్రులు శాఖలు కేటాయించడానికి ఢిల్లీ, ఎమ్మెల్సీకి ఢిల్లీ, క్యాండిడేట్స్ ప్రతిదీ ఢిల్లీ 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 ఢిల్లీకి వెళ్ళిపోయి అక్కడ వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళ కాలు మొక్కి కాలు మొక్తా బాధ్యత మీ బతుకులు అయ్యి. మేము అలా చేయలే. తెలంగాణ మీసం మేలేసి నిలబడింది, కేంద్రానికి తొత్తులుగా బదలా వాళ్ళు ఛాలెంజ్ చేసే బతికింది. అందుకని మేము మీరు చేస్తే మీకు వందనం, మీరు చేయనప్పుడు మీకు వందనం పెట్టాల్సిన కర్మ మాకు లేదు. ఎందుకు పెట్టాలి? మీరు చేయకపోయినా మీ ప్రోటోకాల్ అని ఆ వంకర పనులు మేము చెయ్యం. వీళ్ళు చేస్తారు Congress. వీళ్ళు ఏదంటే రేపు ఎటు పోయేటు వచ్చి ఏదైనా ఒక 10-15 మంది ఎంపీ ఎలక్షన్ తర్వాత ఒక 15 మంది ఎంపీలు గొడవ వస్తాయి. ఎందుకు మాట్లాడుతున్నారంటే రేపు అసలు పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాక ఖచ్చితంగా 4 కూటాలు వస్తాయి వీళ్ళల్లో. వెంకటరెడ్డి కూటం, ఆల్రెడీ వెంకటరెడ్డి నన్నే ముఖ్యమంత్రి అని చెప్పి సోనియా అంది, కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఆయన చేశారంటే రెండో కృష్ణుడు నేను అని చెప్తున్నాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి నేను పార్టీని సుదీర్ఘంగా ప్రెసిడెంట్గా నిలబడబెట్టే కాపాడబట్టే వాళ్ళ పార్టీలో ఎన్నికలు నిలబడగలిగాం, గెలవగలిగాం, సో నేను అర్హుడని ఆయన అంటున్నాడు. భట్టి విక్రమార్క వైఫ్ మేము ముఖ్యమంత్రి అవుతాం, నానా కష్టాలు పడ్డాం, ఎంతో రాత్రిపూట కష్టపడి పనిచేసి చివరిలో ఎవరో తన్నుకుపోయారు. సో
ఆల్రెడీ అసెంబ్లీలో కూడా అన్నారు నేను ముఖ్యమంత్రి ఒక మాట అంటున్నా అని.
అది సో ఈ నేను ముఖ్యమంత్రి ఆస్పిరెంట్. సో వీళ్ళు రేపు ఎన్నికలైనాక ఎవరి కూటమి వాళ్ళు తయారవుతారు. ఇప్పుడు ప్రస్తుతం ఎంపీ ఎలక్షన్స్ అధిష్టానం నోరు మూసుకొని నోరు మూసుకొని బుజ్జగిస్తారు. అయినాక వాళ్ళు బుజ్జగించినా వీళ్ళు ఎర్రు. చరిత్ర Congress చరిత్ర, Congress చరిత్ర తన్నుకుంటారు, గిచ్చుకుంటారు, కీచులాడుకుంటారు, గాంధీ భవన్ తగలబెట్టుకుంటారు, అన్ని వాళ్ళ చరిత్ర. ఆ పరిస్థితి రేపు వస్తాయి. వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి BJP సహాయం తీసుకుంటానికి రేపు అవసరమైతే BJP సహాయం, ఎంఐఎం సహాయం. అందుకనే ముందే జూనియర్ డిప్యూటీ స్పీకర్గా ఆనాడు ఎంఐఎం వాడిని పెట్టడం, అంతకన్నా సీనియర్స్ పార్టీలో అసెంబ్లీలో ఉంటే వాళ్ళు వదిలేసి పెట్టి ఎన్ని ముందస్తుగా రేపు మనం దిగాల్సి వస్తే వీళ్ళు మనకు అండగా ఉంటారని అందుకని భజన చేస్తారు. ఆ భజన మాకు అవసరం లేదు, మేము చేయలేము.
అండ్ ఇప్పుడు గుజరాత్ మోడల్ మన తెలంగాణకు తీసుకొస్తా అని చెప్పేసి అన్నారు మోడీ ఆశీస్సులు ఉంటే వీలవుతుంది అంటారా?
అసలు తెలంగాణ మోడల్ వీళ్ళకి అంతే, వీళ్ళ దరిద్రం ఎంత. తెలంగాణ వీళ్ళు నోటెప్పుడు మా తెలంగాణ, మా తెలంగాణ ప్రైడు, మా తెలంగాణ మోడల్ అన్న మాట్లాడటానికి రాదు వీళ్ళకి. ఎంతసేపు Gujarat model, UP model, Delhi Sonia Gandhi మా మోడలు, రాహుల్ గాంధీ మాటలు ఇయే తప్పితే మా తెలంగాణ మీరు అనండి ఇంతవరకు ఎప్పుడైనా మా తెలంగాణ అని గర్వంగా దర్పంగా తెలంగాణ అని చెప్పి మాట్లాడేది మేము ఒక్కళ్ళమే, బీఆర్ఎస్ ఒక్కళ్ళే ఒకటే. వీళ్ళు ఎంతసేపు మా తెలంగాణ వాళ్ళ నోటప్పుడు ఎంత తెలంగాణ మా తెలంగాణ తల్లి మా తల్లి తెలంగాణ అని అంటాం వినమన్నావు, వాళ్ళకి ఉండు రాదు, నోటముట్ట మనసులోంచి రాదు. వాళ్ళు తెలంగాణ వ్యతిరేకులు. Congress వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నంతకాలం తెలంగాణ నేను బతికుండగా ఇవ్వనన్నా. తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి వచ్చి నిండు అసెంబ్లీలో నేను గెట్అవుట్ తెలంగాణ వాళ్ళు మిమ్మల్ని ఎవరికి దిక్కులతో చెప్పుకున్నాను. చంద్రబాబు రెండు కాళ్ళ సిద్ధాంతం అన్నాడు. సో వాళ్ళు Congress ఏమో కిరణ్ కుమార్ రెడ్డి అట్లా, చంద్రబాబు ఏమో రెండు కాళ్ళ సిద్ధాంతం అన్నాడు, రెండు కళ్ళ సిద్ధాంతం అన్నాడు. వీళ్ళు BJP ఒక ఓటు రెండు స్టేట్లోని 86లో అని, తర్వాత గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినా కూడా ఆయన హోమ్ మినిస్టర్గా ఉన్నాడు, వాజ్పేయి గారు ప్రైమ్ మినిస్టర్, అద్వానీ గారు హోమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు అప్పుడు ఈ తెలంగాణ ఏమో గురించి మాట్లాడమంటే చంద్రబాబు అడ్డుపడతాడు, చంద్రబాబు ఇష్టపడట్లేదు తెలంగాణ ఇవ్వడానికి, కనుక మనం ఏమి చేయలేమని అద్వానీ గారు అన్నారు. సో వీళ్ళు అంటమే కానీ ఏది చేయలేరు, వీళ్ళు చేయరు. అందుకని వీళ్ళు తెలంగాణను ఘనంగా గౌరవంగా గొప్పగా మా తెలంగాణ, మా తెలంగాణ మోడలు, మా తెలంగాణ అని చెప్పడానికి నోరు రాదు. గుజరాత్ మోడలు, యూపీ మోడలు, ఇంకో మోడలు, ఈ తప్పితే వీళ్ళకి దాస్య బుద్ధి. ఈ కేంద్రానికి అడుగులకు మడుగులు ఒత్తుతూ, కేంద్రానికి ఎస్బాస్ అంటూ, కేంద్రానికి సలాం అలైకుం అంటూ, కేంద్రం ఏం మాట్లాడితే దానికి వాళ్ళ కాళ్ళు పిసుకుతూ బతికే నీచపు గ్యాంగ్ వీళ్ళు. అందుకని అలాగే మాట్లాడతారు. తెలంగాణ మోడల్, తెలంగాణ దేశానికి దీనికి ప్రామాణికంగా తీసుకొస్తామని చెప్పాము మేము. ఆ మాట మాట్లాడు. తెలంగాణ దేశాన్ని, తెలంగాణని గుర్తించింది మా పీరియడ్లో. 10 ఏళ్లలో తెలంగాణని ప్రపంచ దేశమంతా గుర్తించింది. దేశమంతా ఓ తెలంగాణ, ఓ తెలంగాణ అని. ఇవాళ మీరు దాన్ని దిగజారుస్తున్నారు. తెలంగాణని గుజరాత్ లాగా చేస్తాము, తెలంగాణని ఇంకోలాగా చేస్తాం, తెలంగాణ తెలంగాణలాగా చేస్తాం, తెలంగాణని ప్రపంచ పటంలో అగ్రంగా నిలబెడతారు మాట్లాడే ఆ దమ్ము ఆ నాలుకే రాదు వాళ్ళకి. ఎందుకంటే తెలంగాణ మీద ప్రేమ లేదు. మాది తెలంగాణ, ధ్యాస శ్వాస మాది, ధ్యాస మా తెలంగాణ, ధ్యాస మా తెలంగాణ, మా శ్వాస తెలంగాణ.